Ram Talk తిరిగి స్వాగతం. Mood of the nation India Today నిన్న ఒక సర్వేని వెలువరించింది. అందులో తమిళనాడు దాదాపు బైపోలార్ పోటీనే ఉంటుందని చెప్పి ఇచ్చింది. కాకపోతే ఈ సర్వే చేసింది జూలై 1 నుంచి ఆగస్టు 14. టీవీకే విజయ్ తన మానాడు మధురైలో జరిపింది ఆగస్టు 21. సో నా దృష్టిలో ఏంటంటే it is premature. నాకున్నటువంటి గట్టి అభిప్రాయం అయితే ముక్కోణపు పోటీనే ఉండబోతుంది. ముక్కోణ పోటీనే ఉంటుంది తమిళనాడులో. విజయ్ని తక్కువ అంచనా వేయటం అనేది సర్వే సంస్థలు చేస్తున్నటువంటి ఒక పెద్ద తప్పిదమని నాకు అనిపిస్తూ ఉంది. ముక్కోణ పోటీతో పాటు ఎన్టీకే కూడా ఉంటుంది. సరే, విజయ్ ఏమవుతాడు? ఓట్ కట్టర్ అవుతాడా, ఓట్ గెట్టర్ అవుతాడా? ఇప్పుడే చెప్పలేము. అసలు ఆయన గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి టూర్ మొదలు పెట్టలేదు. ఉన్న వాళ్ళల్లో ఇప్పుడు అత్యంత పాపులర్ సినిమా హీరో. మీరు అనొచ్చు ఎవరినో కోట్ చేసి మీరు వాళ్ళు కూడా ఫ్లాప్ అయ్యారు కదని. నాకైతే భిన్నాభిప్రాయం ఉంది. ఎందుకనంటే ముక్కోణ పోటీనే జరుగుతుందనేది నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. రాను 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 ఇంకా 6 నెలలు కనీసం ఉంది. ఎన్నికలకి ఒక నెల ముందు పక్కన పెట్టిన 6 నెలలు కనీసం ఉంది. ఇంతవరకు ఆయన గ్రౌండ్ లెవెల్లోకి రాలేదు. కాకపోతే అంతకన్నా ఆసక్తికర విషయం ఏంటంటే తమిళనాడులో జరుగుతున్న పుకార్లు ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా తెర వెనుక కాంగ్రెస్ టీవీకే మధ్య మంత్రాలు జరుగుతున్నాయి అనేది. అంటే దీనికి పూర్తిగా మనం కొట్టిపారేయలేం. ఎందుకు కొట్టిపారలేమంటే ఒక్కటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే తమిళనాడులో Christian vote base almost 20% ఉంది. చాలామందికి ఇది తెలుసుకోలేదు, అఫీషియల్ రికార్డ్స్లో ఉండదు. వాస్తవానికి క్రిస్టియన్ ఓటర్ బేస్ అనేది విస్తృతంగా ఉంది తమిళనాడులో. ఇది ఇంతకుముందు కాంగ్రెస్ వెనక ర్యాలీ అయ్యారు వీళ్ళందరూ. ఇప్పుడు విజయ్ వచ్చిన తర్వాత వీళ్ళు విజయ్ వైపు ర్యాలీ అవుతున్నట్టుగా వస్తున్నటువంటి వార్తలు. అందుకని ఏంటంటే ఇది స్ప్లిట్ కాకుండా ఉండాలంటే కొంతమంది ఇద్దరి శ్రేయోభిలాషులు కూడా క్రిస్టియన్ లాబీలో వాళ్ళు కాంగ్రెస్ విజయ్ కలవాలని చెప్పి ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఇది స్టాలిన్కి తెలుసు. అందుకనే బీహార్ వెళ్ళాడు స్టాలిన్. చాలామందికి ఈ విషయం తెలియదు. ఎందుకనంటే ఆయన బీహార్లో వెళ్ళాల్సిన అవసరమే ఉంది. తమిళనాడు వరకు ఆయన మోనార్క్ అనుకున్నప్పుడు రాహుల్ గాంధీ ఆయన దగ్గరకు వస్తాడు.
అలా కాదు. అక్కడ ఏమైందో తెలుసు వాళ్ళకి, బీహారీలకి తమిళనాడు దీనివల్ల ఉపయోగం లేదని స్టాలిన్కి తెలుసు, వెళ్ళటం మంచిది కాదని కూడా తెలుసు. కానీ ఎందుకు వెళ్ళాడంటే రాహుల్ గాంధీని పొగట్టడానికి వెళ్ళాడు. ఆయన ఏమన్నాడు తెలుసా రాహుల్ గాంధీని? You have become lawyer for India, because of you India will get justice. అంటే ఎలా, ఎందుకు ఇంతగా స్టాలిన్ మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీని గురించి అంటే, అందరికీ తెలిసిన, నాకు వచ్చినటువంటి వార్త ఇది ఏంటంటే, కాంగ్రెస్ విజయ్ వైపు వెళ్లకుండా ఆపటం అనేది ప్రధాన లక్ష్యం డిఎంకేకి. ఎందుకంటే ఇప్పుడున్న కూటమిలో గనక చీలిక, ముఖ్యంగా కాంగ్రెస్ కనుక బయటికి వెళ్తే డిఎంకే కూటమి నుంచి డిఎంకే ఓటమి ఖాయం. కాంగ్రెస్కు దానంతరది గెలవకపోవచ్చు, కానీ ఇవాళ ఈ 10 పార్టీలు కలిస్తేనే డిఎంకే, లేకపోతే డిఎంకే ఒంటరిగా పోటీ చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో గెలవదు, అది అందరికి తెలిసిన విషయమే ఇది. అందుకని కాంగ్రెస్ని రాహుల్ గాంధీ అని స్టాలిన్ కాకబడుతున్నాడు. ఇది చాలామంది ఇగ్నోర్ చేస్తున్నారు ఈ ఆస్పెక్ట్ని. ఇది కీలక అంశం తమిళనాడులో. సరే, ఇది పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన టాపిక్ ఏంటంటే, ఇంకొక కీలక అంశం ఏంటంటే అందరూ మాట్లాడుకుంటుంది AIADMK-BJP కలయిక, ఈ కూటమి అధికారం వచ్చే అవకాశం ఉందా లేదా? అసలు అన్నామలై ఫార్ములాను పక్కన పెట్టి బీజేపీ కేంద్ర నాయకత్వం ఎందుకు ఇంతగా తహతహలాడింది? అందరు చెప్పే కారణాలు, మనకు తెలిసిన కారణాలు, డిఎంకేని అధికారం నుంచి దించటం అందరికి తెలిసిందే. సెకండ్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, వచ్చే పార్లమెంటుకైనా తమిళనాడులో అధికారం వచ్చినా రాకపోయినా గణనీయమైన పార్లమెంటు సీట్లు గెలవటం, ఇవి ప్రతి వాళ్ళు ఊహించేదే. మూడోది చాలామంది గమనించని అంశం ఏంటి అంటే, ఇది చాలా ముఖ్యం, వచ్చే రాష్ట్రపతి ఎన్నికని కూడా దృష్టిలో పెట్టుకొని AIADMK-BJP కూటమి ఏర్పాటు చేశారు. బీజేపీ కేంద్ర నాయకత్వం ఎన్నో ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ద్రౌపది ముర్ము టెన్యూర్ అయిపోయి నెక్స్ట్ టైం రాష్ట్రపతి ఎన్నికలు వచ్చేటప్పటికి అదవరకున్న కంఫర్టబుల్ పొజిషన్ బీజేపీకి ఉంటుందా లేదనేది చెప్పలేం. ఎందుకంటే అప్పుడు పార్లమెంట్లో ఎక్కువ సీట్లు ఉన్నాయి, దానివల్ల పార్లమెంట్ సీట్స్ వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది రాష్ట్రపతి ఎన్నికల్లో. దానివల్ల ఏమైపోయిందంటే వాళ్ళ కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నారు. 60% పైగా రాష్ట్రపతి ఎన్నికల్లో ఎలక్టరేట్ ఉంది ఎన్డీఏకి. ఇవాళ ఒక అంచనా ప్రకారంగా అది అరౌండ్ 50% ఉంది. మిగతాది అంతా ఇండి కూటమి కాకపోవచ్చు, కానీ అరౌండ్ 50% ఉంది. సో ఇది అంత కంఫర్టబుల్ కాదు. గెలిచే అవకాశాలు ఉన్నాయి, కంఫర్టబుల్ కాదు. ఎందుకంటే పార్లమెంట్లో ఈసారి ఇండి కూటమికి 240 దాకా వచ్చినాయి కదా, అది తేడా, ప్రధాన తేడా.
రెండోది, ఎటువంటి ఏదైనా పొరపాటున అటు ఇటు జరిగినాయి అనుకో, రేపు బీహార్ ఎన్నికల్లోనో బెంగాల్ ఎన్నికల్లోనో తమిళనాడు, ఈ మూడే చాలా పెద్ద రాష్ట్రాలు, ఎక్కడైనా అట్లానే మహారాష్ట్రలో తగ్గినా యూపీలో తగ్గినా ఇవన్నీ కూడా రాష్ట్రపతి ఎన్నిక మీద ప్రభావం చూపిస్తాయి. ఈ కంఫర్టబుల్ పొజిషన్ ఏదైతే ఉండాలనుకుంటున్నారో రేపొద్దున ఎడ్జ్లోకి రాకూడదు. ఇప్పటికే వచ్చారు 50% అంటే అది అంత కంఫర్టబుల్ కాదు. అది అసలు కారణం. తమిళనాడులో అన్నాడీఎంకే తోటి కూటమి కట్టడంతో మీకు ఒకటి అధికారానికి వచ్చే అవకాశం ఉంది, అధికారం రాకపోయినా గణనీయమైన సీట్లు అసెంబ్లీ సీట్లు ఉండే అవకాశం ఉంది. ఈ రెండు కూడా పనిచేస్తాయి రేపు రాష్ట్రపతి ఎన్నికల్లో. ఇది చాలామంది గమనించినటువంటి విషయం ఇది. సరే, ఇప్పుడు చూద్దాం అసలు కూటమికి అవకాశాలు ఎలా ఉన్నాయి. ఇది అన్నామలై ఫార్ములా కాకుండా ఎందుకు కూటమి ఏర్పాటు చేసుకున్నారు కొంచెం డిస్కస్ చేసుకున్నాం. అసలు కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా కూటమి ఏర్పాటు చేసుకున్నంత మాత్రాన అంటే ఒక్కోటి చూద్దామండి. గత మీకు ఈపీఎస్ ఏదైతే ఈపీఎస్ 100 నియోజకవర్గాలను సెలెక్ట్ చేసుకొని 34 రోజుల్లో బై బై స్టాలిన్ యాత్ర జరిపాడు. మొన్నే అయిపోయినట్టుంది బై బై స్టాలిన్ యాత్ర. 100 నియోజకవర్గాల్లో ఎవరు ఊహించని విధంగా ట్రాక్షన్ వచ్చింది. ఇది పేపర్లు కూడా ఊహించలేం ఇంత జనం వస్తారని. క్రౌడ్ బాగా వచ్చారు. క్రౌడ్స్ అంటే ఏంటి? డిఎంకే మీద వ్యతిరేకత ఉంది ప్రజల్లో, లేకపోతే ఎంతమంది క్రౌడ్స్ రారు. 100 నియోజకవర్గాలు సెలెక్ట్ చేసుకున్నాడు. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ట్రిప్ ఉంటుందట. సో అన్నాడీఎంకేకి ట్రాక్షన్ ఉంది. దానికి కారణం ఏంటంటే క్యాడర్ కూడా ఉందండి. ప్రతి గ్రామంలో అన్నాడీఎంకే రెండు ఆకులో క్యాడర్ లేకుండా లేదు. రెండోది బీజేపీ. ఒక్కనాటికి బీజేపీకి ఇవాళకి తేడా ఉంది చాలా. మొన్న వచ్చిన 11% ఓట్లతో పాటు ఇవాళ దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి విశ్వ ప్రయత్నం జరుగుతుంది. కూటములతో సంబంధం లేకుండా ఒంటరిగా పోటీ చేయటమే కాదు, కూటములు అయినా కూడా 7 ప్రాంతీయ బూత్ లెవెల్ సమావేశాలు జరుగుతున్నాయి. అంటే బూత్ లెవెల్ పన్నా ప్రముఖ్స్ తోటి, ఇన్ఛార్జీలతోటి మీకు 7 ప్రాంతీయ సమావేశాలు తమిళనాడులో జరుగుతున్నాయి. అందుట్లో మొదటిది మొన్న తిరునెల్వేలిలో జరిగింది. దానికి స్వయంగా అమిత్ షా హాజరయ్యాడు. రెండోది త్వరలో కొంగు ప్రాంతం, కోయంబత్తూరు చుట్టుపక్కల కొంగు ప్రాంతం, పశ్చిమ తమిళనాడు త్వరలో జరగబోతుంది. ఇలా మొత్తం 7 ప్రాంతాల్లో బూత్ లెవెల్ కార్యకర్తల్ని స్ట్రెంగ్తన్ చేసుకోబోతున్నారు. అంటే చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తుంది బీజేపీ కూడా. మూడో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే అన్నామలై ఈపీఎస్ కెమిస్ట్రీ కుదురుతుందా? ఎందుకంటే ఎంత చెప్పినా అన్నామలై అభిమానులు చాలా బీజేపీలో చాలామంది ఉన్నారు. ఆయనే కదా పెంచింది పార్టీని అక్కడ. నిన్న ఎవరు గమనించారో లేదో, తిరునెల్వేలి బూత్ లెవెల్ ఇన్ఛార్జి సమావేశంలో అన్నామలై మాట్లాడుతూ, ఈసారి మన తక్షణ కర్తవ్యం ఏంటంటే immediate task is to make EPS as chief minister. ఇది ఎవరో చెప్పాలి, మొట్టమొదటిసారి అన్నామలై తన నోటి ద్వారా అందరికీ చెప్పింది ఏంటంటే మన తక్షణ గోలు ఈపీఎస్ని ముఖ్యమంత్రి చేయటం. అంటే ఆ కెమిస్ట్రీ కుదరటానికి కావలసినటువంటి భూమిక ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. కూటమి గనక స్ట్రెంత్ ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఇది ట్రెండ్, ఇది సూచన అన్నామలై మాట్లాడింది. న్యాచురల్గా ప్రతిస్పందిస్తూ ఈపీఎస్ కూడా ఖచ్చితంగా ఆహ్వానిస్తాడు ఇప్పుడు, ఎందుకంటే ఆయన ఈపీఎస్ చీఫ్ మినిస్టర్ కావాలని కోరుకున్నాడు కాబట్టి. సో ఇది నాలుగోది ఏంది, చిన్న చిన్న పార్టీలన్నింటినీ ఇముడ్చుకోగలగటం. పాత పార్టీలు ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా పిఎంకే కోర్స్ ఆ చీలిక అదంతా నడుస్తున్నా కూడా అన్బుమణి రామదాసు ఖచ్చితంగా ఈ కూటమిలో చేరే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఇదంతా కూడా ప్రతి చిన్న పార్టీ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవన్నీ చూసుకున్నప్పుడు ఒకటి డిఎంకే మీద వ్యతిరేకత పెరుగుతుంది కాబట్టి AIADMK, BJP plus PMK plus చిన్న చిన్న పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమి గట్టి పోటీ ఇవ్వబోతుంది. అయితే ఇక్కడ ఒకటే ఉంది, ఏంటంటే విజయ్ ఏంటి పరిస్థితి అంటే, అంటే ఈ టాపిక్ కాబట్టి నేను దాని గురించి ఎక్కువ మాట్లాడలేదు. విజయ్ డెఫినెట్గా నా దృష్టిలో ఏంటంటే వచ్చే 3-4 నెలల్లో ట్రాక్షన్ వస్తుంది. అందరూ అనుకుంటున్నట్టుగా అన్నాడీఎంకే ఓట్ల కన్నా డిఎంకే ఓట్లకే గండిపడే అవకాశం ఉంది విజయ్ వలన గ్రౌండ్ లెవెల్లోకి వచ్చిన తర్వాత. అదే జరిగితే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఒక అసలు చివరికి వచ్చేటప్పటికి, ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి అన్న ఎన్డీఏ కూటమికి విజయ్కి మధ్య పోటీ జరిగినా మీరు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అఫ్కోర్స్ దానికి రైడర్ క్లాజ్ ఏంటంటే కాంగ్రెస్ వస్తుందా లేదో వెయిట్ చూడాలి. కాంగ్రెస్ విజయ్ కాంబినేషన్ ఏర్పడేటట్టయితే పోటీ ఎన్డీఏ కూటమికి టీవీకే కాంగ్రెస్ కూటమికి మధ్యనే ఉంటుంది. కాబట్టి తమిళనాడు రాజకీయాలు ఇప్పుడు అంచనా వేయటానికి ఇంకా ముగియలేదు. కూటములు ఇప్పుడు మొదలైనాయి. ముందు ముందు ఎలా ఉంటుందనేది వచ్చే 2-3 నెలలు కీలకంగా మారబోతుంది. కాబట్టి ఇప్పటి అంచనాల్ని ఎవ్వరూ దాన్ని బేస్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. Let us wait and see. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.